హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తంజావూరు అంతా చూసుకునేసి అయితే మీన్స్ ఆ బిగ్ టెంపుల్ అంతా చూసుకునేసి ఇప్పుడైతే వేలంకనికి వచ్చిండాము, సెకండ్ డెస్టినేషన్. వేలంకనికి మేము ఒక గంటకి కదా, ఒక గంటకి వస్తుంది. బాగా రష్ ఉండదు. ఒక గంటకు వచ్చి తినేసి కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకుంటాము, పనుకుంటాం అనమాట, నిద్రపోయిస్తుంది. అయితే ఇప్పుడు రెడీ అయ్యేసి చర్చికి వెళ్దాము. ఇక్కడైతే చర్చి బీచ్ ఉండదు. చర్చికి అయితే చూస్తాం బయట పోయేసి ఏమి ఎట్లా అని ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను, చూడండి.
చూస్తాను, చూపిస్తానండి. Keep watching, stay tuned.
Yes, ఏమక్క
ఏమీ లేదు,
ఎలా?
తెలీదు, చాలా రష్గా ఉంది, చూస్తాను.
Yes
But we will check.
yes. Hi friends, ఇప్పుడైతే మేమైతే రూమ్ నుంచి అయితే నడుచుకుంటూ బీచ్ చర్చ్ దగ్గరికి అయితే వచ్చేసిండాము. చూపిస్తాను చర్చ్ అంతా, చూడండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అక్కడి నుంచి అయితే ఇక్కడ దాకా వచ్చినాము. ఇక్కడ పెద్ద ఒక స్టాచ్యూ అయితే ఉండదు,
Who statue is there Shosho?
Jesus
Jesus Christ
statue ఉండదు. చూసేదానికైతే పెద్ద స్టాచ్యూ చూసేదానికైతే చాలా బ్యూటిఫుల్గా అందంగా చాలా బాగుంటుంది.
ఒక పెద్ద స్టాచ్యూ.
చూసేయండి ఒకసారి, చూపించక్క పక్క
అదే అదే అదే
చూస్తాండారా ఎంత ఎత్తుగా ఉందో ఆ మేఘాలు అంతా, దాంట్లో వైట్ది స్టాచ్యూ అయితే సూపర్గా ఉంది చూసేదానికైతే. ఒకసారి అయితే మీరు కూడా చూడండి,
చాలా బాగుంది.
చాలా బాగుంది. కానీ రష్, అందుకే అంత దూరం వెళ్ళట్లేదు.
దగ్గరికి వెళ్ళలేదు మేము, కొంచెం దూరంగా చూస్తూ ఉండాము, మీకు చూపిస్తూ ఉండాము.
చూస్తాను, చూపిస్తాను.
నా తెలుగు స్వల్ప అడ్జస్ట్ చేసుకోండి.
సరే సరే, ఆ మెయిన్ చర్చ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు మేము అంత దగ్గరికి అయితే వెళ్ళట్లేదు, దూరం నుంచి చూసుకొని అయితే పోతా ఉండాము. నేను అక్కడికి వెళ్ళేసి మీకు దగ్గరలో చర్చ్ అయితే చూపిస్తాను, చూస్తూ రండి.
నేనైతే మెయిన్ చర్చ్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను. అక్కడైతే లోపలికి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడైతే చెప్పల్ స్టాండ్ అంతా ఉండదు. ఇదన్నమాట మెయిన్ చర్చ్ అయితే, చూడండి ఒకసారి. హాయ్ మేమైతే చర్చ్ అంతా చూసుకునేసి దర్శనం అయితే చేసుకునేసి అయితే ఇప్పుడు మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చినాము. బీచ్ దగ్గరికి వచ్చి చూసేసరికి ఎంత జనం అంటే అంత పీపుల్ ఉండారు. అప్పో చాలా రష్గా ఉండారు. చాలా రష్ అంటే చాలా రష్. ఇక్కడ జ్యూస్ షాప్స్, ఫ్రూట్స్ అంతా సిక్తాయి. ఇది వచ్చేసి velankannibeach. ఇక్కడికైతే ఇప్పుడు మేము వచ్చిండాము. చూసుకొని పదాము అనేసి రష్ ఉండదు. యాపక పదాము అని ఆలోచన చేసుకుంటా ఉండము. సరే అట్లా అని చెప్పి ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకునే దానికి అంతా ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇది ప్లే ఏరియా అంతా ఉంటుంది. ఇక్కడైతే ఆడుకునేదానికి అంత చిన్న పిల్లలంతా వస్తే ఫుల్ ఒక రోజు ఎంజాయ్మెంట్ అయితే వాళ్ళకి సిక్కుతుంది. ఇక్కడైతే టెడ్డీ బేర్స్ అంతా ఉన్నాయి. ఈ పక్క వస్తామంటే షాప్స్ అవంతా ఉన్నాయి. ఐస్ క్రీమ్ బండి అంతా ఉన్నాయి అన్నమాట. ఇది కారు, ఏనుగులు చిన్న పిల్లలు ఉంటే అది రౌండ్గా వస్తూ ఉంటుంది అదనమాట. అది ఇక్కడ అంగిళ్ళు, జ్యూస్ అంగిళ్ళు అవి ఇవి అంతా ఉంటాయన్నమాట. ఇక్కడైతే ఇక్కడ ఫిష్ అంతా దొరుకుతుంది. నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ మీకు బీచ్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు సన్సెట్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడైతే సన్సెట్ అంత రౌండ్గా రావట్లేదండి. ఇది ఏమంటారు, కొంచెం స్ప్రెడ్ అయి స్ప్రెడ్ అయి వస్తూ ఉండదు. సూపర్గా ఉంది చూసేదానికైతే, రెండు కళ్ళు సరిపోవట్లేదు అంత సన్సెట్. ఇలాంటి సన్సెట్ నేను ఎప్పుడు చూడలేదు. చాలా travel వెళ్ళినాను కానీ ఇంత ఇదైతే నేను చూడలేదు స్ప్రెడ్ అయి ఉండేటట్లుగా. మనం ముందు పేపర్లో అంతా లేకపోతే పెయింటింగ్ అంతా వేస్తాం కదా, అట్లు ఉండదు అనమాట. సూపర్గా అయితే సూపర్గా ఉండదు.
చాలా బాగా కెమెరా ఆఫ్ చేసేదానికే కాలేదు, అంత బాగుండదు అనమాట. అట్లే వీడియో షూట్ చేస్తూ ఉంటుంది నేనైతే. డైరెక్ట్గా చూసినప్పుడు అయితే అంత బాగా అనిపిస్తుంది. చూడండి, వావ్, చాలా బాగుంది సన్సెట్. ఇది వచ్చేసి velankannibeach దగ్గర సన్సెట్. ఇప్పుడు చుక్కు కాఫీ వచ్చింది. మా అక్కకైతే ఈ బీచ్ దగ్గర ఇట్లా కూర్చొని చుక్కు కాఫీ తాగేదైతే తనకి చాలా ఇష్టము. మేము ఇప్పుడే కాదు, చాలా సార్లు వచ్చిండాము ఇక్కడికి. తనకైతే ఇట్లా తాగేది, ఇట్లా చుక్కు కాఫీ తీసుకొని ఇట్లా తాక్కొని ఇక్కడ బీచ్ దగ్గర బీచ్ లోపలికి పోయేసి ఆడేది తనకంతా అంత ఇష్టం ఉండేది. ఇలా కూర్చొని ఇలా చుక్కు కాఫీ తాగేదైతే తనకి చాలా ఇష్టం.
అయితే మేము ఫిష్
తిందాము అట్లా అనేసి ఇక్కడ షాప్ దగ్గరికి అయితే వచ్చిండాము. ఇక్కడ చూడండి అన్ని చేపలు ఉన్నాయి, ఫిషెస్. ఎప్పుడు వచ్చినా మేము ఇక్కడ తింటాము, కానీ ఎందుకో ఈసారి కొంచెం ఫ్రెష్గా అనిపిస్తలేదు. చూస్తాం, ఫ్రెష్గా ఉండేదైతే ఆర్డర్ చేస్తాం మేమైతే. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఫిష్. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై ఎంత వచ్చింది అది ఇప్పుడైతే మేము తింటాము. చూడండి, మేము బీచ్ అంతా చూసుకునేసి ఫిష్ అంతా తినేసి ఇప్పుడైతే చర్చ్ దగ్గరికి వచ్చిండాము. చర్చ్ అయితే నైట్ వ్యూ అన్నమాట. ఇది ఫుల్ ఒక సరౌండింగ్ అంతా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నైట్ వ్యూ అంతా చూసేదానికి బాగుంటుంది. చూడండి లైట్లు అంతా వేసి అంతా బాగుండదు. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇదైతే ఈ ప్లేస్ వచ్చేసి నీ వాకు. మేము మెయిన్ చర్చ్ దగ్గర నుంచి అయితే నీ వాక్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నీ వాక్ చేసుకొని ఎండ్ దాకా వెళ్ళాలి చర్చ్ దగ్గరికి అయితే. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది నీ వాక్ అయితే. మైక్ అయితే నడిచేదానికి కింద దిగేసింది అది. చూడండి ఒకసారి, మోకాళ్ళ మీద కూడా నడుస్తారు ఇక్కడైతే. మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తారు, అంతా ఉంటాయి. ఇక్కడి నుంచి ఎండ్ వరకు వెళ్ళాలి. నేను ఒకసారి వెళ్ళాను మోకాళ్ళ మీద అయితే, మా నడుచుకుంటూ 2 సార్లు వెళ్ళాను, ఇది మూడోసారి. మా అక్క అయితే నా మోకాళ్ళ మీద అయితే నీ వాక్ అయితే 2 సార్లు చేసింది. మా నడుచుకుంటూ చాలా సార్లే చేసినాం మేము. సంవత్సరం సంవత్సరము ఈ ప్లేస్కి అయితే వస్తామన్నమాట. చూడండి ఒక్కొక్కరు వెళ్తూ ఉండరు నీ వాక్. ఇప్పుడైతే మేము చర్చ్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. చూడండి చాలా బాగుంటుంది. ఇక్కడైతే చాలా ప్లేస్ కూడా ఉండదు, అందరికీ రెస్ట్ తీసుకోవచ్చు, కూర్చొనొచ్చు. చాలా ఫీల్ ఫ్రీగా ఉంటుందన్నమాట. సమాధానం సంతోషంగా ఉంటుంది ఇక్కడైతే. అందరూ కూర్చొని అందరూ ఎంజాయ్మెంట్ అన్నమాట. ఎంత ప్లేస్ ఉందో చూడండి కూర్చునేదానికి, రెస్ట్ తీసుకునేదానికి అంతా. ఇదన్నమాట నా వీడియో అయితే velankanni గురించి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. బెల్ బటన్ కూడా కొంచెం కొట్టండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీరు ఎవరైనా వచ్చి వేలంకన్నికి వచ్చి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే మీరు ఈ వీడియో కింద అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే చూస్తూ ఉండరు కానీ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అయితే. Thank you friends. Next ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను. Thank you.